Social practice video 3. ఇంతకుముందు వీడియోలు కనుక మీరు చూడనట్లయితే వాటిని ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను. అదేవిధంగా ప్రాక్టీస్ వీడియోస్ అన్ని సబ్జెక్టుకు సంబంధించి ఆయా సబ్జెక్టులకు ప్లేలిస్టులను క్రియేట్ చేయడం జరిగింది. సో కావాల్సిన వారు ప్లేలిస్ట్లో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు క్వశ్చన్స్ చూద్దాము. భూమి, ఆకాశం, నీళ్లను చూపు చారిత్రక పూర్వయుగానికి చెందిన పెయింటింగ్ లభించిన ప్రదేశం? A Javora, Madhya Pradesh. B Jaunpur, Uttar Pradesh. C Nagarjuna Sagar, Telangana. D Gudiyam గుహలు, తమిళనాడు. Answer A Javora, Madhya Pradesh. రెండవ ప్రశ్న, 17వ శతాబ్దంలో జాన్పూర్లో ఒక అట్లాస్ను తయారు చేసినది ఎవరు? A Amir Khusrau, B Maharaja Jaisingh, C Sadiq Isfahan, D Humayun. Answer B Maharaja Jaisingh. మూడవ ప్రశ్న, స్కేలు పటంలో ఉన్న రెండు బిందువుల మధ్య దూరానికి భూమిపై గల వాస్తవ దూరానికి మధ్య గల నిష్పత్తిని ఈ విధంగా పిలుస్తారు. ఏ స్కేలు నిష్పత్తి, బి పటం స్కేలు, సి ప్రమాణ స్కేలు, డి నిర్ణయించబడిన స్కేలు. ఆన్సర్ బి పటం స్కేలు. నాలుగో ప్రశ్న, పటంలో ఉపయోగించే PO ఇక్కడ ఇచ్చినటువంటి చిహ్నం దీన్ని తెలియజేయును. A railway station, B post office, C police station, D నివాస ప్రాంతం. Answer B post office. ఐదో ప్రశ్న, పటంలో ఉపయోగించే ఈ గుర్తు, ఈ చిహ్నం దీనిని తెలియజేయును. ఏ బ్రాడ్ గేజ్ రైలు మార్గం, బి మీటర్ గేజ్ రైలు మార్గం, సి నారో గేజ్ రైలు మార్గం, D railway gate.
ఆన్సర్ బి మీటర్ గేజ్ రైలు మార్గం. ఆరో ప్రశ్న, చిత్తుపటం యొక్క ప్రధాన లోపం? ఏ ఆకారం స్పష్టంగా ఉండదు, బి వాస్తవ దూరం తెలియదు, సి ప్రయాణ మార్గం తెలుసుకోవచ్చు, డి ప్రదేశాలను గుర్తించలేము. ఆన్సర్ బి వాస్తవ దూరం తెలియదు. ఏడవ ప్రశ్న, కొకానా బీచ్ ఈ దేశంలో కలదు? A Argentina, B Brazil, C Mexico, D Nigeria. Answer B Brazil. ఎనిమిదవ ప్రశ్న, కోహిమా నుండి జైపూర్ వెళ్ళుటకు ప్రయాణించవలసిన దిక్కు? కోహిమా నుండి జైపూర్ వెళ్ళుటకు ప్రయాణించవలసిన దిక్కు? ఏ తూర్పు, బి పడమర, సి ఉత్తర, డి దక్షిణం. ఆన్సర్ బి పడమర. తొమ్మిదో ప్రశ్న, తెలంగాణకి ఈశాన్యంగా ఉన్న రాష్ట్రం? A Odisha, B Chhattisgarh, C Madhya Pradesh, D Andhra Pradesh. Answer B Chhattisgarh. 10వ ప్రశ్న, ప్రపంచంలో సముద్ర మట్టం అన్ని ప్రాంతాలలో? ఏ ఒకే రకంగా ఉండదు, బి ఒకే రకంగా ఉంటుంది, సి తరచూ మారుతూ ఉంటుంది, డి చెప్పలేము. ఆన్సర్ బి ఒకే రకంగా ఉంటుంది. 11వ ప్రశ్న, కాంటూర్ రేఖలు తెలియజేయు అంశం? ఏ సమాన వర్షపాతం, బి సమాన ఉష్ణోగ్రతలు, సి సమాన ఎత్తు, డి సమాన భూకంపాలు.
ఆన్సర్ సి సమాన ఎత్తు. 12వ ప్రశ్న, భూమి యొక్క వాలు ఎత్తుగా ఎక్కువగా ఉంటే కాంటూర్ రేఖల మధ్య దూరం? ఏ ఎక్కువ, బి తక్కువ, సి సమాంతరం, డి చెప్పలేము. ఆన్సర్ బి తక్కువ. 13వ ప్రశ్న, ఈ క్రింది వానిలో కాంటూర్ రేఖల లక్షణం కానిది? ఏ వంకర టింకరగా ఉండొచ్చు, బి దగ్గరగా లేదా దూరంగా ఉండవచ్చు, సి రెండు రేఖలు ఖండించుకుంటాయి, డి భూస్వరూపాన్ని బట్టి ఆకారం మారుతుంది. ఆన్సర్ సి రెండు రేఖలు ఖండించుకుంటాయి. 14వ ప్రశ్న, భూమి మీద ఎత్తును ఇచ్చట నుండి కొలుస్తారు. ఏ మైదానం, బి పీఠభూమి, సి పర్వతం, పర్వతపాదం, డి సముద్రమట్టం. ఆన్సర్ డి సముద్రమట్టం. 15వ ప్రశ్న, ఎంఎస్ఎల్ అనగా? సగటు నది మట్టం, బి సగటు సముద్ర మట్టం, సి సగటు దేశం యొక్క ఎత్తు, డి సగటు సముద్ర లోతు. ఆన్సర్ బి సగటు సముద్ర మట్టం. 16వ ప్రశ్న, సగటు సముద్ర మట్టం ఎత్తు ఎంఎస్ఎల్? ఏ 1 metre, B 0 metre, C 0.1 metre, D 0.001 metre. Answer B 0 metre. 17వ ప్రశ్న, భూ వినియోగాన్ని తెలిపే పటాలలో తెలుపు రంగు దేనిని తెలియజేస్తుంది? ఏ పర్వతాలు, బి బంజరు భూములు, సి ఖనిజాలు, డి చిత్తడి భూములు.
ఆన్సర్ సి ఖనిజాలు. 18వ ప్రశ్న, పటాల తయారీలో ప్రక్షేపణం విధానాన్ని కనుగొన్నది? A Mercator, B James Rennell, C William Lambton, D Ptolemy. Answer A Mercator. 19వ ప్రశ్న, మొహార్ హైదరాబాద్ నుండి భోపాల్కు వెళ్ళినది. ఆమె ఏ దిక్కున ప్రయాణం చేసినది? ఏ తూర్పు, బి పడమర, సి ఉత్తరం, డి దక్షిణం. ఆన్సర్ సి ఉత్తరం. 20వ ప్రశ్న, వివిధ ప్రాంతాల ఎత్తులను చూపే పటాలు? ఏ రాజకీయ పటాలు, బి భౌతిక పటాలు, సి అవుట్లైన్ పటాలు, డి పైవేవి కాదు. ఆన్సర్ బి భౌతిక పటాలు. 21వ ప్రశ్న, కాంటూర్ రేఖలో దూరం దూరంగా ఉంటే ఆ ప్రాంతాల్లో వాలు. కాంటూర్ రేఖలు దూరం దూరంగా ఉంటే ఆ ప్రాంతంలో వాలు. ఏ లేదు, బి ఎక్కువ, సి తక్కువ, డి చెప్పలేము. ఆన్సర్ సి తక్కువ. 22వ ప్రశ్న, కాంటూర్ రేఖలు వలన ఉపయోగం వీరికి కలదు? ఏ రోడ్లు ఆనకట్టలు నిర్మించే వారికి, బి పంటలు సాగు చేయు రైతులకు, సి వ్యాపారులకు, డి గ్రామీణ ప్రజలకు. ఆన్సర్ ఏ రోడ్లు ఆనకట్టలు నిర్మించేవారికి. 23వ ప్రశ్న, తూర్పు దక్షిణానికి మధ్య గల మూలం? ఏ ఈశాన్యం, బి ఆగ్నేయం, సి వాయువ్యం, డి నైరుతి. ఆన్సర్ బి ఆగ్నేయం.
24వ ప్రశ్న, మంచిర్యాల జిల్లాలోని లక్సెట్టిపేట్ మండలం యొక్క దక్షిణ సరిహద్దు? ఏ తుంగభద్ర నది, బి గోదావరి నది, సి కృష్ణా నది, డి మంజీరా నది. ఆన్సర్ బి గోదావరి నది. 25వ ప్రశ్న, తెలంగాణలో గల జిల్లాల సంఖ్య? ఏ 28, బి 30, సి 33, డి 31. ఆన్సర్ సి 33. 26వ ప్రశ్న, ఈ క్రింది వానిలో నల్గొండ జిల్లాకు సరిహద్దుగా లేని జిల్లాను గుర్తించుము. A Yadadri Bhuvanagiri, B Rangareddy, C Nagar Kurnool, D Wanaparthy జిల్లా. ఆన్సర్ డి వనపర్తి జిల్లా. 27వ ప్రశ్న, ఈ క్రింది వానిలో తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దుగా లేని రాష్ట్రం ఏది? A Karnataka, B Maharashtra, C Chhattisgarh, D Tamil Nadu. Answer D Tamil Nadu. 28వ ప్రశ్న, ఉత్తరం తూర్పుల మధ్య గల దిశ? ఏ వాయువ్యం, బి ఈశాన్యం, సి నైరుతి, డి ఆగ్నేయం. ఆన్సర్ బి ఈశాన్యం. 29వ ప్రశ్న, దక్షిణం పడమరల మధ్య గల దిశ? ఏ వాయువ్యం, బి ఈశాన్యం, సి నైరుతి, డి ఆగ్నేయం. ఆన్సర్ సి నైరుతి. 30వ ప్రశ్న, ఆగ్నేయంకి ఎదురుగా ఉండే దిశ? ఏ వాయువ్యం, బి ఈశాన్యం, సి నైరుతి, డి ఆగ్నేయం.
ఆన్సర్ ఏ వాయువ్యం. 31వ ప్రశ్న, నల్గొండ జిల్లాలో గల మండలాల సంఖ్య? ఏ 36, బి 31, సి 22, డి 26. ఆన్సర్ బి 31. 32వ ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో అత్యంత తూర్పున గల జిల్లా? తెలంగాణ రాష్ట్రంలో అత్యంత తూర్పున గల జిల్లా? A Suryapet, B Bhadradri Kothagudem, C Mahabubabad, D Nalgonda. Answer B Bhadradri Kothagudem. 33వ ప్రశ్న, క్రింది వానిలో తెలంగాణ రాష్ట్రానికి పశ్చిమ సరిహద్దును గుర్తించుము. A Karnataka, B Tamil Nadu, C Chhattisgarh, D Odisha. Answer A Karnataka. 34వ ప్రశ్న, భారతదేశంలో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య? ఏ 29 9, బి 28 9, సి 29 8, డి 28 8. ఆన్సర్ డి 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. 35వ ప్రశ్న, భారతదేశం వైశాల్యపరంగా ప్రపంచంలో డాష్ స్థానం? ఏ 5, బి 6, సి 7, డి 2. ఆన్సర్ సి 7. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. అదేవిధంగా ఏ ఏ సబ్జెక్టుకు సంబంధించి ప్రాక్టీస్ పేపర్స్ కావాలనో కామెంట్లో పంపగలరు. Thank you.